ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాసత్పీఠ రూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూః. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి, సకల జీవులయందు ప్రాణములకు ఈశ్వరి, పంచభూతములకు కూడా ఆమె ఈశ్వరి. ఆమె చెప్పినట్లు వాయువుదేవుడు వాయువుని ప్రాణులకు ప్రసరింపచేస్తారు. పంచసత్పీఠ రూపిణి అంటే యాభై ఒక్క శక్తిపీఠముల రూపంలో ఉన్నదామె. ఇందుకు కారణం దేవి అక్షర స్వరూపిణి. మనకు పదహారు హల్లులు, ముప్పై నాలుగు సంయుక్తాక్షరాలు కలిపి యాభై ఒక్క అక్షరములు ఉంటాయి. అందుకే ఆమె యాభై ఒక్క అక్షర శక్తిపీఠ రూపంలో ఉన్నది. విశృంఖల అంటే ఏ బంధములు లేవు, బంధనాలు లేవు అని అర్థం. అందుకే అమ్మ సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. వివిక్తాస్థ అనే శబ్దమునకు మనుష్యులు అనే అర్థము కూడా కలదు. అమ్మ మనుష్యులున్న ప్రదేశంలోనూ మనుష్యులు లేని పవిత్రమైన ప్రదేశములలోనూ అన్ని చోట్ల, అంటే అపవిత్రమైన ప్రదేశములలో అన్ని చోట్ల కూడా అమ్మ ఉంటుందని అర్థం. వీరమాత, వీరులు అంటే దేవి యొక్క ఆరాధనలో సర్వమును అర్పించిన వారిని వీరులంటారు. ఆమె యందు ఆ వారి యందు ఆమెకి కరుణా కటాక్షములు ఎల్లవేళలా ప్రసరింపచేస్తుంది. వియత్ ప్రసూహు అంటే ఆకాశమును కూడా అమ్మవే అమ్మయే ప్రసవించిందని అర్థం.